హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్లో మనం అయితే ఫిష్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. చేపల కూర మనం చాలాసార్లు చేపల కూరని అయితే మన ఛానల్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ విధంగా ఇప్పుడు నేను ఏ విధంగా చేశానో ఆ విధంగా ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మీరు అనేక రకమైన చేపల కూరలు చాలాసార్లు తిన్నారు కదా, ఇలా ఇప్పుడు ఇది చూసారంటే మాత్రం మీరు ఇలాగే ఎప్పుడు కూడా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది అనమాట. నేనైతే ఒక్కసారి చేసిన కూరనైతే మీకు టేస్ట్ చూసి తిని చెప్పి తర్వాత మీకు వీడియో చూడండి మీరు. అందుకని నేనైతే ముందు ఒకసారి టేస్ట్ చూసి మీకు చెప్తాను ఏ విధంగా ఉందని. సూపర్ టేస్ట్గా అయితే ఉందండి. చక్కగా పులుసు పెట్టానండి. ఇది ఏ చేప అనుకున్నారు? ఇది బొచ్చ అంటారు కదా, బొచ్చ చేప అనమాట. బొచ్చ చేపలు చాలా టేస్ట్గా ఉంటాయండి. కానీ ఇటువంటి టేస్ట్ మీరు ఎప్పుడు కూడా తినైతే ఉండరండి, అంత బాగుంటుంది. అలా చేశాను నేను. మీరు మంచి కాస్ట్లీ చేపలు ఉంటాయి కదండి, అటువంటి చేపలు మీరు తిన్నప్పుడు ఎట్లాంటి టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒకసారి అయితే నేను టేస్ట్ చూసి అయితే చెప్తాను. ఇదిగోండి, తల ముక్క పొట్ట ముక్కలు అయితే పులుసు పెట్టాను కమ్మగా, చాలా బాగుందండి. మీరు ఈ విధంగా అయితే ఒకసారి మీరు చేసుకోవాల్సిన కూర అండి. ఎప్పుడైతే నేను తింటాను చూడండి, మీరు కూడా ఈ విధంగా చేసుకొని అయితే తినండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు కూడా చేపల కూరలు మీరు ఎప్పుడు చేసుకుంటూనే ఉంటారు, తింటానే ఉంటారు. కానీ ఈ విధంగా చేసుకోండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందంటే మీరు నమ్మాల్సిందేనండి. వేడి వేడిగా ఉందండి, కాలుతుంది అన్నము. ఇప్పుడే నేను వచ్చానండి బయట నుంచి వచ్చి కర్రీ ఒక 15 నిమిషాల్లో మీకైతే చేపల కూరను రెడీ చేసి రైస్ కూడా పక్క స్టవ్ మీద పెట్టేసి ఇదిగోండి నేను తింటున్నాను. చాలా బాగుందండి, సూపర్ టేస్ట్, చక్కగా పుల్ల పుల్లగా మంచి స్పైసీగా బాబా చాలా బాగుందండి. నేను అలా ఫేస్ పెట్టానంటే బాగాలేదనుకోవద్దు, బాగుంది అని పెడుతున్నాను నేను. సూపర్ టేస్ట్గా అయితే ఉందండి. పొట్ట ముక్క ఉందండి, కొబ్బరి ముక్కలాగా ఉంది. అసలు ముక్కలు మీకు చితక్కుండా మంచి టేస్ట్తో అయితే కర్రీ ఉందండి. ఈ పులుసుని మీరు డేక్ష తుడుచుకుని తింటారండి. అంటే ఏంటి, ఒక్క స్పూన్ కూడా పారేయరు అనమాట. ఏదో పులస చేప అంటూ ఉంటారు కదా, అది తింటే ఎంత టేస్ట్గా ఉంది అంటే, నేను పులస చేప కూడా తిన్నానండి, అందువల్ల చెప్తున్నాను. అది తింటే నేనైతే పులస చేప నేను తిన్నప్పుడు నాకు పులస చేప అని తెలియదు, కానీ ఏంటి ఈ కూర ఇంత టేస్ట్గా ఉంది, ఏంటి ఇంత టేస్ట్గా ఉంది అని ఇంకా ఉందా ఇంకా ఉందా అన్నట్లుగా గిన్నెంతా తుడుచుకొని తిన్నాను. అది అట్లాగే ఇప్పుడు నేను చేసిన కూర కూడా నేను ఈ విధంగా గిన్నె తుడుచుకొని తింటున్నానండి. అంటే మీకు అంత మంచి టేస్ట్ అయితే ఉందని మీకు నేను చెప్పిన దాంట్లో అర్థం అనమాట. అలా చేసుకొని మీరు నేను ఎలా తింటున్నానో మీరు కూడా అలాగైతే టేస్ట్ చూడండి, సూపర్ టేస్ట్ అయితే ఉందండి కర్రీ అయితే మాత్రం. దాన్ని ఏ విధంగా చేయాలి ఏంటి అని అయితే మనం ఇప్పుడైతే చూసుకుందాము.
చూసారు కదా, లాస్ట్ వరకు కూడా మీరు ఆహ్వాదిస్తూ టేస్ట్ని ఆహ్వాదిస్తూ తింటారండి, అంత బాగుంది. ఒకసారి ఈ విధంగా మీరు ప్రిపేర్ చేశారంటే నెక్స్ట్ టైం కూడా మీరు ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. దాంట్లో స్పెషల్ ఏంటి అంటే, స్పెషల్ కంటే చేసే పద్ధతి అనేది ఒకటి ఉంది కదా, ఆ పద్ధతి ముఖ్యమండి. ఆ పద్ధతి ఏంటి, దాంట్లో ఏం వేస్తున్నాను అనేది మీరైతే చూడండి. ఇప్పుడు మనం ఫిష్ కర్రీ అంటే ఏ మసాలాస్ వేయకుండా ప్లెయిన్గా అలా చేస్తూ ఉంటాం కదా, దానికంటే కూడా ఇది చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు మీరు పులస ఆ చేపల్లో కూడా కంపల్సరీ మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేస్తూ ఉంటారు వాళ్ళు, అంత బాగుంటుంది. అది మీకైతే అదే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మీరు ఇలాగైతే చేపల కూర అయితే చేసుకున్నారంటే గిన్నె తుడిచేస్తారు, అసలు మీకు మిగలదు కూడా, అంత బాగుంటుందన్నమాట. స్పైసీగా కొంచెం ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా స్పైసీ స్పైసీగా చాలా చాలా బాగుంటుందండి. కాకపోతే దీంట్లో బెండకాయలు వంకాయలు అటువంటివి అయితే నేను యాడ్ చేయలేదు. అవి యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను యాడ్ చేయకుండా అయితే మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు చేపల ముక్కలు, ఇవి బొచ్చ ముక్కలు అనమాట, బొచ్చి చేప. ఇదిగో చూసారు కదా, తోక ముక్కలు పొట్ట ముక్కలు ఇవన్నీ బాగా క్లీన్ చేశారనమాట. చూసారు కొబ్బరి ముక్కల్లాగా మీకు కనిపిస్తున్నాయి కదా. ఇట్లా చక్కగా క్లీన్ చేసుకొని నేనైతే చేప ముక్కల్ని ఈ ఒక కేజీన్నర వరకు అయితే ఉంటాయండి. కేజీన్నర చేప ముక్కలు తీసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసి నేనైతే పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకొని దాంట్లో సాల్ట్ కలుపుకుంటున్నాను నేను. ఇది సముద్రం ఉప్పు అనమాట, అంటే కళ్ళుప్పు. కళ్ళుప్పును నేను మిక్సీలో వేసి పొడిలా చేసుకొని పెట్టుకుంటానమాట. మామూలుగా బయట అమ్మే ప్యాకెట్స్ అవి అయోడిన్ ప్యాకెట్స్ అంటారు కదా, అవి అయితే వాడను. ఒక టేబుల్ స్పూన్ ఉన్నర అయితే ఉప్పు వేసుకున్నాను నేను కేజీన్నర ముక్కల్లో. 4 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నానండి. 4 కారం అయితే స్పైసీగా ఉంటుందండి ఈ చేపల కూర, చాలా బాగుంటుంది. అసలు తింటే తినాలనిపించే కూర. మీరు చేసుకోవాలి అంటే మాత్రం ఇప్పుడు నేను ఏ విధంగా చేశానో ఆ పద్ధతిలో అయితే మీరు తప్పకుండా అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే బాగా ముక్కలకి ఉప్పు కారం పట్టనివ్వండి. ఇట్లా కలుపుకోండి, పైకి కిందకి పైకి కిందకి తిప్పి ఇట్లా ఎగరేసినా కూడా మీరు కలుపుకోవచ్చు. ఈ విధంగా బాగా మొక్కకి మర్దన చేసినట్లుగా పట్టండి. పెట్టుకొని ఒక అర్ధ గంట పాటు చూడండి, ఇట్లా అర్ధగంట పాటు పక్కన పెట్టి అయితే పెట్టండి. ఒక అర్ధగంట ఇంకా వీలుంటే మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళదలుచుకుంటే మాత్రం అలా పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు వెళ్ళిపోండి, వచ్చి చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను బయటకు వెళ్ళాల్సిన పని ఉందండి, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసాను. కలిపి వచ్చి ఒక గంట తర్వాత వచ్చి చేస్తున్నానండి. చూడండి దానికి కావాల్సిన పదార్థాలు: నువ్వులు ఒక టేబుల్ స్పూను, ధనియాలు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఎండు కొబ్బరి ముక్కలు కాల్చినవి కొంచెం, మిరియాలు ఒక అర స్పూను, 2 ఉల్లిపాయలు కాల్చినవి. చూసారా నల్లగా ఉన్నాయి కాల్చిన ఉల్లిపాయలు అనమాట. వీటిలన్నింటినీ ఒక్కొక్క పేస్ట్గా చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు మీకు చూపించినాయి కదా, అవన్నీ ఒక పేస్ట్ చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు.
నేను ఒక గంట అయితే మ్యాగ్నేట్ చేశానండి. ఎందుకంటే నేను బయటికి వెళ్ళాను కాబట్టి గంట చేశాను. మీకు టైం లేకపోతే ఒక అర్ధ గంట అయితే చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలతో ఇప్పుడైతే ఫస్ట్ క్లాస్ అయిన చేపల కూర అందరూ ఇష్టపడే రకంగా అయితే నేను చేసి చూపిస్తానండి. తప్పకుండా అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసి అదే విధంగా మీరైతే ప్రిపేర్ చేసుకుంటారని నేను మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి, స్టవ్ మీద మనం దేంట్లో అయితే చేపల కూర చేసుకుంటున్నామో ఆ చేపల కూర కోసమని గిన్నె పెట్టాను. గిన్నె పెట్టి ఆయిల్, ఇదిగోండి ఆయిల్ చూసారు కదా, ఇదైతే ఒక 7 టేబుల్ స్పూన్లు 8 టేబుల్ స్పూన్ల వరకు ఉందండి. కొంచెం చేపల కూరలో ఆయిల్ ఎక్కువ పడుతుందండి. 8 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. కొంచెం అది వేడెక్కిన తర్వాత ఆవాలు ఒక పావు స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, అంతేనండి. ఇవి చిట్టపట అన్నాయి కదా, మెంతులు ఒక పావు స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు నేను వేసింది మెంతులు అనమాట అండి. ఈ మెంతులు కూడా వేసి మెంతులు కూడా కొంచెం మంచిగా ఈ విధంగా వేగిన తర్వాత, ఎక్కువ మాడితే చేదు వచ్చేస్తాయండి, మాడకూడదు. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు మనం మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముద్ద చేసి వేస్తానండి. ఇంకా ఎక్స్ట్రా అది ఏమి వేయలేదు నేను. ఇదిగోండి, మనం ఆల్రెడీ కాల్చిన ఉల్లిపాయ కాబట్టి ఆ కలర్ వచ్చిందండి. మిరియాలు కూడా వేసాం కదా, అందుకని కొంచెం కలర్ డిమ్గా అయితే ఉంది. లైట్గా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇట్లా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకుంటేనే మీకు చేపల కూర బాగుంటుంది. అంటే ఇది ఒక పద్ధతి. మంచి టేస్ట్ రావాలి అంటే ఈ పద్ధతి అవలంబించినప్పుడు మాత్రమే మీకు వస్తుంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చిన్న స్పూన్ అయితే వేసానండి. ఎక్కువ పెద్దగా ఏమీ వేయలేదు. అదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అలా ఏగనివ్వండి. మనం వేసిన ముద్ద ఏగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ కాల్చుకున్న ఎండు కొబ్బరి, ఉల్లిపాయలు. ఇదిగోండి, చింతపండు అయితే నేను ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నానబెట్టానండి. ఇప్పుడైతే మనకి ఎగిపోయిందండి. ఇప్పుడైతే మనం టమాటాలు ఒక 2 టమాటాలు తీసుకొని మిక్సీలో వేసి ప్యూరీలాగా తయారు చేసి వేద్దాం. మీకు టమాటా ముక్కలు కూడా తగలవండి, అంతా ఒక పేస్ట్ లాగా మీకు ఉంటుంది కర్రీలో. ఇప్పుడు ఇలా వేయించేసేయండి. చూసారు కదా, ఇట్లా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 2 వేసుకోండి, కరివేపాకు ఒక గుప్పుడు వేసుకోండి. మనం మ్యాగ్నెట్స్ పెట్టుకున్న చేపల ముక్కలు, ఈ చేప ముక్కలు ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకోండి దాంట్లో. స్టవ్ మాత్రం కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోండి, లేకపోతే మాడిపోద్ది.
ఇప్పుడు ముక్కలు మీకు ఏమేమి ముక్కలు వేసుకోదలుచుకున్నారో, పొట్ట ముక్కలు, తల ముక్కలు అన్నీ ఉంటాయి కదా, తోక ముక్కలు, ఇంకా మీకు ఎంత కూర కావాలో అంతవరకు శుభ్రంగా కేజీన్నర కూర వేసుకున్నా వండుకోవచ్చండి. చక్కగా వేసుకొని వండుకోండి. ఇలా ఇలా వేసేసేయండి. ఇలా వేసిన ఒక్క 3 నిమిషాలు అలా ఉంచండి మూత పెట్టి. ఆ తర్వాత మీరు చింతపండు పులుసు ఈ విధంగా తీసేసి ఆ ముక్కల మీద పోసేసేయండి. ఇప్పుడు మనం ఉప్పు కారం చూసుకుందామండి. ఎందుకంటే మనం కలిపి పెట్టాం ఆల్రెడీ, సరిపోయిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి కదా. ఇంకొంచెం వాటర్ పోసి కలిపి పోయండి. ముక్కలు మునగాలండి. మీకు వాటర్ పోసినప్పుడు ముక్కలు మునిగి ఉండాలి. ఇప్పుడు మనం కొంచెం ఆ చింతపండు పులుసులో పులుసు ఉంటుంది కదా, అది కూడా పోసేసుకొని, ఆల్రెడీ పోసేసానండి. ఇప్పుడు నేను పసుపు కొంచెం వేసుకుందాం ఈ సమయంలో. మీరు ముక్కలు కలిపి పెట్టుకున్నప్పుడు కూడా పసుపు కావాలంటే వేసుకోవచ్చండి. కారం ఉప్పుతో పాటు కొంచెం సాల్ట్ నాకు సరిపోలేదు కాబట్టి సాల్ట్ వేస్తున్నాను. సాల్టు కారం కూడా సరిపోలేదండి, కారం కూడా వేసాను. 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను, అంటే 5 టేబుల్ స్పూన్ల కారం పట్టిందనమాట. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ పాటు ఉంచుతామండి. ఫ్లేమ్ హైలో పెట్టండి. 7 నిమిషాల పాటు ఉడకనిద్దాం హై ఫ్లేమ్లో. ఆ తర్వాత మనం ఫ్లేమ్ని తగ్గించుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకోండి ఈ సమయంలోనే. కొత్తిమీరతో ఉడికితే చాలా బాగుంటుంది కర్రీ, దాని టేస్టే చేంజ్ అయిపోతుందండి. మంచి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట కొత్తిమీరతో ఏ కూర ఉడికినా కూడా. మనం పైన గార్నిష్ చేసే కంటే కూడా కొత్తిమీరతో ఉడికితే కూర చాలా బాగుంటుంది. కాబట్టి కొత్తిమీరని అయితే ఇప్పుడు నేను ఒక 2 గుప్పుల వరకు వేస్తాను. తర్వాత కొంచెం డెకరేట్కి వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే వేసేసాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 7 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ చేపల కూరని అయితే మనం ఉడకనిద్దాం. తింటే వదిలిపెట్టరండి, ఇది మాత్రం నిజం, సూపర్గా ఉంటుంది. ఇంకొంచెం కారం కావాలని అనిపించింది నాకు, కొంచెం వేసానండి. మొత్తం అయితే ఇంకొకటి 1 టేబుల్ స్పూన్, మొత్తం అయితే 5 టేబుల్ స్పూన్ల వరకే నేనైతే కారం అయితే యాడ్ చేశాను. ఈ కూర కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటుంది, తింటే తినాలనిపిస్తూ ఉంటుంది. అందుకని నేను తినేటప్పుడు నా ఫేస్ అలా పెట్టానండి. అది ఇప్పుడు ఉడుకుతుందండి. 7 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మీరు ఫ్లేమ్ని లోలో పెట్టండి. మీకు ఎగ్జాక్ట్లీ ఒక 12 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోయి ఉంటుందండి. మళ్ళీ చూసారా, మళ్ళీ నేను కొత్తిమీర వేస్తున్నాను.
అయిపోయిందండి కర్రీ. చూసారా, చుట్టుపక్కల మీకు ఆయిల్ అయితే కనిపిస్తుంది కదా. ఆయిల్ ఎప్పుడైతే తేలింది అంటే మాత్రం మీకు కర్రీ రెడీ అయిపోయినట్టే. చేపల కూరలో ఉడకటానికి మీకు పెద్ద టైం అయితే తీసుకోదండి. చేపల కూర త్వరగా ఉడికిపోతుంది చేప. ఇప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ నువ్వులు ఇవన్నీ వేసాం.